వికటకవి. రామలింగ కవి స్మార్తం శాఖలోని నియోగి బ్రాహ్మణ కుటుంబంలో జన్మించాడు. ఇతను సత్తెనపల్లి మండలంలోని లక్కరాజుగార్లపాడు గ్రామానికి చెందిన గార్లపాటి రామయ్య, అతని భార్య లక్ష్మాంబలకు జన్మించిన సంతానం. రామలింగయ్య ఇంటి పేరు గార్లపాటి. అయితే ఇతను తెనాలి నుంచి వచ్చాడు కనుక తరువాతి కాలంలోని వారు తెనాలి రామలింగ అని మార్చారు అని ఒక నానుడి. చిన్నతనంలోనే తండ్రి మరణించటంతో మేనమామ తెనాలి అగ్రహారమైన తుమ్ములూరుకు తీసుకువెళ్ళాడు. అక్కడే మేనమామ సమక్షంలో విద్యాబుద్ధులు నేర్చుకున్నాడు. తెనాలి రామలింగ చిన్నప్పటి నుంచి శివభక్తుడు. అందుకే అతనిని తెనాలి రామలింగ అని పిలిచేవారు. కానీ కొంతకాలానికి విష్ణువును అనుసరించి వైష్ణవాన్ని స్వీకరించాడు. అప్పటి నుంచి తెనాలి రామకృష్ణునిగా పేరు పొందాడు. ఇతనికి తెనాలి రామలింగుడు, తెనాలి రామకృష్ణుడు, తెనాలి రాముడు అనే పేర్లు కూడా ఉన్నాయి. తెనాలి రామకృష్ణుడు తన ప్రారంభ సంవత్సరాలలో భాగవత్ మేళా బృందంలో సభ్యుడు. తెనాలి రాముడు ఒకసారి భాగవతామేళా బృందంతో విజయనగరం వెళ్ళాడు. అక్కడ జరిగిన నాటకంలో తెనాలి రాముని నటనకు శ్రీకృష్ణదేవరాయలు ఆశ్చర్యపోయి తెనాలి రామకృష్ణుణ్ణి తన ఆస్థానానికి పిలిపించుకున్నాడు. కేవలం రెండు సంవత్సరాలలో తెనాలి రామకృష్ణుడు రాజభవనంలో తన స్థానాన్ని పదిలం చేసుకున్నాడు. కృష్ణదేవరాయల ఆస్థానంలో ఉన్న అష్టదిగ్గజాలలో తెనాలి రాముడు ఒకడు. తెనాలి రాముడికి పెద్దగా చదువు అబ్బలేదు. కానీ ఆయన అనేక భాషలు మాట్లాడగలడు. ఈ కారణం వల్లనే అతను ప్రసిద్ధి కవిగా మారాడు. తెనాలి రాముడు రచించిన రచనలు ఉద్భటారాధ్య చరిత్ర, ఘటికాచల మహత్యము, పాండురంగ మహత్యము రచించాడు. ఈ పాండురంగ మహత్యం స్కాందపురాణంలోని విఠలుని మహత్యాలు, ఇతర పాండురంగ భక్తుల చరిత్రల సంపుటం. వీటితో పాటు కందర్పకేతు విలాసం, హరిలీలా విలాసం అనే రచనలు చేశాడు. కానీ ఇవి ప్రస్తుతం అలభ్యం. జగ్గన్న గారి ప్రబంధ రత్నాకరము అనే రచనలోని కొన్ని పద్యాల వల్ల ఈ గ్రంథ వివరాలు తెలుస్తున్నాయి. తెనాలి రామలింగుడు ప్రబంధ శైలిని అనుసరించేవాడు. అలాగే అతని కవిత్వంలో హాస్యము, వ్యంగ్యము రంగరించబడి ఉంటాయి. తెనాలి రామలింగుడు చాటువులు చెప్పటంలో బహునేర్పరి. ఇతనికి వికటకవి అనే బిరుదు కూడా ఉంది. ఒకసారి అల్లసాని పెద్దన్న ఒక కవితలో అమావాస్యనిసిని ఛందస్సు కోసం అమవసనిసి అని వాడగా దానికి మన వికటకవి చెప్పిన అద్భుతమైన చాటువు ఏమి తిని సెప్పితివి కపితము బెమపడి వెర్రిపుచ్చకాయ మరితిని సెప్పితో ఉమితకయలు తిని సెప్పితో అమవసనిసి యనుచు నేడు అలసని పెద్దనా. ఇక్కడ అలసని అని హేళన చేస్తూ అల్లసాని పెద్దన్న వాడిన అమవసనిసి అనేది స్వచ్ఛత లేని పదం అని మన వికటకవి ఘాటుగానే సెలవిచ్చాడు. చిపరబాపర తీగల చేపల బుట్టల్లినట్లు చెప్పెడే నీ కాపు కవిత్వపు కూతలు బాపన కవి వరుని చెవికి ప్రబంధంబిడునే అని భట్టుమూర్తి కవిత్వం గురించి అవహేళన చేశాడు మన వికటకవి. రాయలు ధూర్జటి వారిని స్తుతిస్తూ స్తుతమతి అయిన యాంధ్రకవి ధూర్జటి పల్కుల కేల కల్గె నీ యతులిత మధురీ మహిమ. దానికి మన వికటకవి చమత్కార సమాధానం. ఆ తెలిసెన్ భువనైక మోహనోద్ధత సుకుమార వార వనితా జనతా ఘనతాపహరి సంతత మధురాద్గరోద్గత సుధారసధారల గ్రోలుటంజుమి అంటూ ధూర్జటి వారి వేశ్యా సాంగత్యాన్ని ఎత్తిచూపారు రాయలవారికి మన వికటకవి.